హే, నేను ఈ వీడియోలో సొంతంగా ఇంగ్లీష్ ఎలా నేర్చుకోవాలి అనే దాని గురించి మాట్లాడతా. నాకీ నిజ జీవితంలో అయిన అనుభవం ఆధారంతో నేను మీకు చెప్తా. కొంతమందికి డబ్బులు ఖర్చు చేసి ఇంగ్లీష్ నేర్చుకోవడము ఇష్టం ఉండదు కొన్ని కారణాల వల్ల. ఇంకొంతమందికి డబ్బులు ప్రాబ్లం ఉంటుంది. వాళ్ళు ఇంగ్లీష్ని సొంతంగా నేర్చుకోవాలి అనుకుంటున్నారు. నేను దాని గురించి మాట్లాడతా. ఫస్ట్ ఏం చేయాలంటే, మీకు మీరు ఒక మంచి బుక్ స్టోర్కి వెళ్ళి ఒక ఇంగ్లీష్ స్పీకింగ్ కోర్స్ బుక్ని తీసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ర్యాపిడెక్స్. నేను పది పదహైదు సంవత్సరాల వెనుక ర్యాపిడెక్స్ అనే ఇంగ్లీష్ స్పీకింగ్ కోర్స్ బుక్ని నేను రెఫర్ చేశాను. ఒకసారి తీసుకొని ఇంకా ఆ బుక్ని మీరు ఫుల్ చదివేయాలి. చదివేదంటే ఫాస్ట్గా నేను ఒక వారంలో ముగిస్తా, నెలలో ముగిస్తా అని వెళ్ళకూడదు. స్లోగా నిదానంగా అర్థం చేసుకొని చదవాలి. ఏది చదివితే మీకు తల తలకు ఎక్కదో, తలలో ఉండదో, మర్చిపోతారో దాన్ని పేపర్ మీద రాయాలి. అలా ఒకసారి చదివితే మీకు ఇంగ్లీష్ రాదు. రివిజన్ చేయాలి, రెండు సార్లు మూడు సార్లు రివిజన్ చేయాలి. ఇంత అయిన తర్వాత కూడా మీరు అక్కడికే వదిలేస్తే మళ్ళీ ఎఫర్ట్ వేస్ట్ అవుతుంది. మర్చిపోకూడదు అంటే ప్రాక్టీస్ చేయాలి. మీ ఫ్రెండ్స్తో, మీకు ఎవరు పరిచయం ఉంటారు కదా, వాళ్ళ వాళ్ళతో వాళ్ళతో మీరు ఇంగ్లీష్ మాట్లాడటం ప్రాక్టీస్ చేయాలి. ఈ రూమ్లో మీరు ఒక్కరే ఉన్నప్పుడు ఇమాజినేషన్ చేస్తూ మీ ముందు ఎవరో ఉన్నట్టు ప్రాక్టీస్ చేయడం చేయాలి. మీకు ఏమైనా ఒక పదానికి మీనింగ్ అర్థం తెలియకపోతే దాన్ని డిక్షనరీలో లేక ఇంటర్నెట్లో సెర్చ్ చేయాలి. సెర్చ్ చేసి దాని అర్థం తెలుసుకోవాలి. ఒకసారి అర్థం తెలుసుకొని అక్కడే వదిలే వదిలేస్తే మళ్ళీ ఏం ప్రయోజనం ఉండదు. ప్రాక్టీస్ చేయాలి, రియల్ లైఫ్లో అప్లై చేస్తూ ఉండాలి. ఇంత చేస్తే హండ్రెడ్ పర్సెంట్ వస్తుందని చెప్పదు. సో ఇంగ్లీష్ మూవీస్ కొన్ని చూస్తే మీకు ఒక ఐడియా వస్తుంది, ఆ ప్రొనౌన్సియేషన్, మాట్లాడే విధానం ఎలా అని. మళ్ళీ ఈ నేటివ్ లాంగ్వేజ్ మూవీస్ ఉంటుంది, తెలుగు కావచ్చు, కన్నడ కావచ్చు. ఎలాగో రెండు అవర్లో టూ అవర్స్ లేకుంటే త్రీ అవర్స్ మూవీస్ చూస్తారు. ఇంగ్లీష్ సబ్ టైటిల్స్ ఉన్న మూవీస్ చూస్తే మీకు ఒక ఐడియా వస్తుంది. అలాగ కూడా ఇంగ్లీష్ నేర్చుకోవచ్చు. You get an idea. ఇంత అయిన తర్వాత ఒక ఐడియా వస్తుంది. అగైన్ మళ్ళీ మీరు ఎక్కడైనా కాలేజీకి వెళ్ళినప్పుడు అక్కడ బుక్ బుక్స్ అన్నీ ఇంగ్లీష్లో ఉంటాయి. బుక్స్ చదివితే అది ఎగ్జామ్కి యూజ్ అవుతుంది. మీకు ఇంగ్లీష్ మాట్లాడటం రావాలి అంటే మీరు అక్కడ క్లాస్మేట్స్తో కానీ టీచర్స్తో కానీ ధైర్యంగా మాట్లాడటం నేర్చుకోవాలి, ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి.
ఇంత అయిన తర్వాత మీరు ఎక్కడైనా ఎక్కడికైనా పనికి వెళ్తే అక్కడ మీ జతలో పనిచేసే వాళ్ళకు కూడా మాట్లాడుతూ ఉండాలి. ఇలా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే అలాగలాగే ఇంప్రూవ్ అవుతారు, ఎక్స్పీరియన్స్ అవుతుంది. బేస్డ్ ఆన్ ఎక్స్పీరియన్స్ అలాగలాగే వస్తూ ఉంటుంది మీకు english అనేది. ఊరికి ఒక బుక్ తీసుకొని చదివి వదిలేస్తే రాదు, మర్చిపోతారు, ఎఫర్ట్ టైం అంతా వేస్ట్ అవుతుంది. ఇక్కడ పాయింట్ ఏమంటే కొంచెం ధైర్యంగా ఉండాలి, ఇంట్రెస్ట్ ఉండాలి, english నేర్చుకోవాలి, కొంచెం కష్టపడాలి, మరియు మీకు మంచి ఫ్రెండ్స్ కూడా దొరకాలి. లేకపోతే అవ్వదు అని నా ఒక అభిప్రాయం. ఓకే, మీకు ఈ వీడియో ఇష్టమైతే వీడియోకి కింద లైక్ అండ్ సబ్స్క్రైబ్ బటన్స్ని క్లిక్ చేయండి. Thank you.